Mahabharatam తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అనేవాళ్ళు మన పెద్దవాళ్ళు. ఇది నిజం, జీవిత సత్యం. ఈ విశ్వంలో ఏదీ శాశ్వతం కాదు. ఈ విషయాన్నే మహాభారతములో తెలుస్తుంది. మార్పు అనేది ప్రకృతి యొక్క సహజ ధర్మం. పాండవులు కూడా ఎన్నో బాధలు అనుభవించి అరణ్యవాసం, అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. కౌరవుల రాజ్యకాంక్ష కోసం పాండవులు అనేక రకాలుగా బాధలకు గురయ్యారు. ఏది జరిగినా మన మంచికే జరుగుతుందని పాపాలు చేసేవారు గత జన్మలో కూడా పాపి అవటం వలనే అదే ఫలితాన్ని అనుభవిస్తున్నారు. జీవిత సత్యాల వెనుక ఉన్న అర్థాలను గ్రహిస్తే ఆ వ్యక్తి జీవితం ఎంతో బాగుపడుతుంది. మనసుల రాగద్వేషాలు, బలహీనతలు, రాజ్యకాంక్ష వలనే ద్వాపార యుగములో జరిగినదే Mahabharatam. ప్రతి వ్యక్తి లక్ష్యము లక్ష్యం ధర్మాన్ని కాపాడడమే. మంచి కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, అందులో మనవాళ్ళు ఉన్నా కూడా. ఎక్కువగా Mahabharatam జరిగింది ఉత్తర భారతదేశంలోనే, దక్షిణ భారతదేశంలో చాలా తక్కువగా జరిగింది. Mahabharatam అనగానే పాండవులు, కౌరవులు, కృష్ణుడు, కురుక్షేత్రం, భగవద్గీత ఇవన్నీ గుర్తుకొస్తాయి. Mahabharatam హిందువులకు పంచమ వేదం. దేవనాగరి భాష అనబడిన సంస్కృత భాషలో రచించారు. నాలుగు వేల సామాన్య శకానికి పూర్వం రచించారు. మహాభారత కావ్యాన్ని వేదవా వేదవ్యాసుడు చెప్పగా శివుని కొడుకైన గణపతి రచించాడు. పద్దెనిమిది పర్వాలలో పద్దెనిమిది లక్షల పదములతో ప్రపంచంలో అతిపెద్ద కావ్యం. ఈ కావ్యాన్ని పద్నాలుగవ శతాబ్దంలో కవిత్రయంగా పేరు పొందిన నన్నయ్య, తిక్కన, ఎర్రన తెలుగులోకి అనువదించారు. ఈ మహాభారతానికి మూలాలు మనం తెలుసుకుందాం. ఈ కౌరవులకు పాండవులకు అసలు వీరి వంశం ఏ విధంగా వచ్చిందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. గంగాదేవికి శంతన మహారాజుకు పుట్టిన ఎనిమిదవ సంతానమే ఈ దేవపుత్రుడు. తర్వాత భీష్ముడుగా ప్రసిద్ధి చెందాడు. శంతన మహారాజుకు రెండో భార్య సత్యవతి, ఈ దాశరాజు కుమార్తె. సత్యవతికి పుట్టిన కొడుకులే రాజ్యవంశానికి రాజు కావాలని కోరుకుంటాడు సత్యవతి తండ్రి.
అప్పుడు దేవపుత్రుడైన భీష్ముడు ఆజన్మంత బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేయటం వలనే దేవపుత్రుడుకు భీష్ముడుగా అవతారమెత్తాడు. ఈ శంతన మహారాజుకు గంగాదేవి పుట్టిన దేవపుత్రుడైన భీష్ముడు పెళ్లి చేసుకోలేదు. ఆ ఆ విధంగా అక్కడ వారి సంతానాన్ని అభివృద్ధి చేసుకోలేదు. కానీ రెండో భార్య అయిన సత్యవతికి మాత్రం ఇద్దరు కొడుకులు, చిత్రాంగుడు అనేవాడు, విచిత్ర వీరుడు అనేవాడు. అయితే విచిత్ర వీరుడు గంధర్వులతో యుద్ధం చేసి మరణిస్తాడు. మిగిలింది చిత్రాంగుడు. ఈ చిత్రాంగుడికి ఇద్దరు భార్యలు, ఒక అంబిక, అంబాలిక. వీళ్ళిద్దరూ భార్యలు ఉన్నప్పుడు పిల్లలు కలగకముందే చనిపోతాడు. అప్పుడు ఈ కౌరవ వంశం ఏ విధంగా వృద్ధి చెందాలో తెలియక ఈ సత్యవతి వ్యాసుణ్ణి ప్రార్థిస్తుంది. అప్పుడు వ్యాసుడు ఒకరోజు అంబిక దగ్గరికి వస్తాడు. అప్పుడు అంబిక అతనికి భయపడి అతన్ని చూడలేక కళ్ళు మూసుకోవటం వలనే ఆమెకు ధృతరాష్ట్రుడు పుట్టాడు. మరి రెండోసారి కూడా సత్యవతి ప్రార్థిస్తే వ్యాసుడు వచ్చినప్పుడు రెండో భార్య అయిన అంబాలికను పంపిస్తుంది. అప్పుడు ఆ వ్యాస మహర్షిని చూసి వణుకి వణికిపోతుంది. అందువలన పాండురాజు పుట్టాడు. మరి వీళ్ళిద్దరూ రాజ్యానికి రాజయ్య అధికారం లేదు కాబట్టి మూడోసారి మాత్రం అంబికను అంబాలికను పంపకుండా ఒక చిలికెత్తను పంపిస్తుంది. అప్పుడు ఆ చిలికెత్తకు పుట్టినవాడే విదురుడు. ఇప్పుడు వ్యాసుడి వలన ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ఈ ముగ్గురు జన్మించి అప్పుడు పాండురాజుకు పట్టాభిషిక్తం చేస్తారు. ఆ పాండురాజు మరణించిన తర్వాత ధృతరాష్ట్రుడు రాజైపోతాడు. ఆ ధృతరాష్ట్రుడికి పుట్టిన వాళ్ళే కౌరవులు, పాండురాజుకు పుట్టిన వాళ్ళు పాండవులు. ధృతరాష్ట్రునికి వంద మంది కౌరవులతో పాటు ఒక కూతురు కూడా, అంటే దుస్సల, కౌరవులకు ఒక చెల్లె కూడా ఉందన్నమాట. పాండవులను కౌరవులను కృపాచార్యులసే విలువిద్యలు నేర్పించసాగాడు. తర్వాత వీరికి గురువు ద్రోణాచార్యుడయ్యాడు. విలువిద్యలు పూర్తయిపోయినాయి. చిన్నతనము నుండి పాండవులంటే నచ్చేది కాదు దుర్యోధనునికి. వారి తెలివితేటలు విలువిద్యలలో ఆరితేరి అన్నింటిలో ముందుండేవారు.
లక్కింట్లో పాండవులను చంపాలని వారిని ఆ ఇంట్లోకి పంపిస్తే పాండవులు తం తప్పించుకొని ద్రుపదుడి రాజ్యంలోకి వెళ్ళి స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకొని పెళ్లి చేసుకొని ద్రౌపది రాజ్యంలో ఉండసాగారు. ద్రుపద రాజ్యంలో ఉండసాగారు. అది తెలుసుకున్న దుర్యోధనుడు కోపంతో ఆ రాజ్యం మీద దండెత్తి అందరినీ చంపాలని కర్ణుడితో సమావేశమై తండ్రి అయిన ధృతరాష్ట్రుడికి చెప్పగా, మన పెద్ద దిక్కైన భీష్మ మహారాజుకు తెలియకుండా మనం ఏమీ చేయలేనని భీష్ముణ్ణి ద్రోణాచార్యుని పెద్దలందరినీ పిలిపించి అడగక, కౌరవులు ఎంతో పాండవులు అంతే నాకు, ఇరువురి వలనే ఈ రాజ్యాన్ని సగభాగం పాండవులకు ఇయ్యాల్సిందేనని భీష్ముడు చెప్పగా, ఎవరూ ఎదురు చెప్పే ధైర్యం లేక సగభాగం పాండవులకిచ్చి తమ సగభాగాన్ని హస్తినాపురం రాజధానిగా చేసుకున్నారు కౌరవులు. కౌరవులు హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నారు. పాండవులు ఇంద్రప్రస్థానాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తున్నారు. కానీ పుట్టుకతో చెడ్డవాడైన తండ్రి గుడ్డి ప్రేమలో పూర్తిగా చెడిపోయిన దుర్యోధనుడు రాజ్యకాంక్షతో, ఈర్ష్యతో, కోపంతో నిండినవాడై అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఇంద్రప్రస్థ పురాణానికి ఆహ్వానం అందుకొని వెళ్ళిన దుర్యోధనునికి అవమానం జరగటం, ద్రౌపది పగలబడి నవ్వటం దుర్యోధనుడు తట్టుకోలేకపోయాడు. అవకాశం కోసం చూస్తున్న దుర్యోధనుడు శకుడుకు తోడై పాండవులకు జూదం ఆడటానికి ఆహ్వానం పంపి జూదంలో రాజ్యంతో పాటు ద్రౌపదిని ఓడిపోవటం, పన్నెండు సంవత్సరములు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి పంపించి రాజ్యకాంక్షను, ద్రౌపది మీద పగను, పాండవుల మీద పగద్వేషాన్ని తీర్చుకోగలిగినాడు దుర్యోధనుడు. తర్వాత అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని వచ్చి తమ రాజ్యం తిరిగి ఇవ్వ ఇవ్వమంటే ఇవ్వకపోవటం, కృష్ణుని పంపటం అన్నీ జరిగినాయి. అయినా దుర్యోధనుని అహం తీరలేదు. అదే చివరకు కురుక్షేత్ర యుద్ధానికి దారితీసింది. కృష్ణుడు పాండవుల వైపు, అతిరథ మహారథులు భీష్ముడు, ద్రోణుడు, కృష్ణ కృపాచార్యుడు కౌరవుల వైపు ఉండి యుద్ధం చేయటం, యుద్ధంలో పాండవులు గెలవటం, అర్జునునికి భగవద్గీత బోధించటం ఇవన్నీ తెలిసే ఉంటుంది. పాండవులు విజయంతో తిరిగి రాజ్యాన్ని పరిపాలించారు. ప్రజలు సుఖ సంతోషాలతో జీవించసాగారు. Mahabharatam వలన మనకు తెలిసిన విషయాలు: తండ్రి గుడ్డి ప్రేమలో దుర్యోధనునికి పూర్తిగా చెడ్డవాడైనాడు. రాజ్యకాంక్ష, ఈర్ష్య, కోపం, అసూయలతో కురుక్షేత్రానికి నాంది పలికి కౌరవ వంశానికి కారకుడయ్యాడు. తండ్రికిచ్చిన మాటను జవదాటక బ్రహ్మచారిగా ఉండిపోయి ధర్మానికి కట్టుబడి జీవితం అంటే ఏమిటో చెప్పిన వ్యక్తే భీష్ముడు. ధర్మం అంటే ఏమిటో అతని పేరే ధర్మరాజు. స్నేహితుడు ఎలా ఉండాలో దుర్యోధనుడికి కర్ణుడు స్నేహం మనకు చూసి నేర్చుకోవచ్చు. ఈ విధంగా Mahabharatam గురించి ఎన్నో విషయాలు మనం తెలుసుకొని మన జీవితానికి మనం మార్గాన్ని వెతుక్కొని ఆనందమైన జీవితాన్ని గడపవచ్చు.